T V triple nine news కి స్వాగతం. బద్వేల్ మండల పరిధిలోని సి కొత్తపల్లి రెవెన్యూ పొలం సర్వే నెంబర్ యాభై నాలుగులోని ప్రభుత్వ భూమిలో గత ఆరు నెలలుగా పేదలు గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. వారిపైన ఈరోజు పదకొండు గంటల ప్రాంతంలో టీడీపీ నాయకుడు బిజివేముల రామచంద్రారెడ్డి తనతో పాటు భూమిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, బైసాని శివరాం రెడ్డి మరికొంతమంది రౌడీ ముక్కలను తీసుకువచ్చి మహిళలను, వృద్ధులను నిర్దాక్షిణ్యంగా కట్టెలతో, రాడ్లతో భౌతిక దాడులకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేశారు. వారిని వెంటనే అరెస్టు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి శివకుమార్, వి అన్వేష్ డిమాండ్ చేశారు. కడప జిల్లా కేంద్రంలో శుక్రవారం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి శివకుమార్, వి అన్వేష్ మాట్లాడుతూ బద్వేల్ మండల పరిధిలోని సి కొత్తపల్లి రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ భూములు మున్సిపల్ పరిధిలోకి ఐదు కిలోమీటర్లు కూడా లేదు. ఐదు కిలోమీటర్ల పైన ఉన్న వాటిని సాగు భూములు కేటాయిస్తారు.
బద్వేలు మండలం సి కొత్తపల్లె రెవెన్యూ పొలంలో ప్రభుత్వ భూమిలో పేదలు గుడిసెలు వేసుకున్న వాటిని ఈరోజు టీడీపీ నాయకులు బిజివేముల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రౌడీలు మూకలను తీసుకొని వచ్చి పేదలను గుడిసెలు వేసుకున్న వాటిని తొలగించి మహిళలపైన దాడి చేసి రాడ్లతో కొట్టడం జరిగింది. వాళ్ళందరూ శృతి తప్పై పడిపోతే వన్ నాట్ ఎయిట్ వచ్చి వాళ్ళందరినీ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి వారిపైన వెంటనే అరెస్టు చేసి వారిపైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేసి చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది. సి బద్వేల్ రెవెన్యూ పొలం సి కొత్తపల్లిలో ఆరు నెలల క్రితం నుంచి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల పోరాటం నడుస్తున్నది. అక్కడ ప్రభుత్వ భూమి ఉన్నటువంటి దాన్ని యథేచ్ఛగా ఆక్రమించుకొని కబ్జాలు చేసి ఆ విధంగా కంచెలు వేసుకొని ఎకరా కోట్ల విలువైనటువంటి స్థలాలను కాపాడాలని ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఆర్డీఓ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు కూడా నిర్వహించాం. కానీ రెవెన్యూ అధికారులు, పోలీసులు ఏమాత్రం పట్టించుకోకుండా భూ కబ్జా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోలేదు. దాని ఫలితంగా ఈరోజు మహిళలని కూడా చూడుకోకుండా దాడి చేసి ఆ విధంగా పాల్పడినారు. కాబట్టి వారిపైన వెంటనే కేసులు నమోదు చేసి అరెస్టు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆ ప్రభుత్వ భూమిని రెవెన్యూ పోలీసులు కాపాడాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నారు.